Japa Mala ప్రేక్షకులకు నమస్కారం. ఓం వరవరదాయ విజయ గణపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. నమోదేవి మహావిద్యే వేదమాత పరాత్పరే వ్యాహృత్యాది మహామంత్రరూపే ప్రణవరూపిణి. మహావిద్య వేదమాత పరాత్పర వ్యాహృతి త్రయంలో అంటే భూర్భువ స్వహ మహామంత్ర స్వరూప ఓంకార రూపిణి సామాన్యావస్థాత్మిక హ్రీంకార రూపిణి స్వాహ స్వదా స్వరూప సకలార్థ ప్రదాయిని నమో నమః నమో నమః. భక్త కల్పలత అవస్థాత్రయ సాక్షిణి తుర్యాతీత స్వరూప సచ్చిదానంద రూపిణి సర్వ వేదాంత సంవేద్య సూర్యమండల వాసిని ప్రాతకాలంలో రక్తవర్ణంలో బాలరూపిణివై మధ్యాహ్న సమయంలో యువతివై సాయం వేళలో కృష్ణవర్ణంలో వృద్ధమై అలరారే జగన్మాత నమో నమః. సర్వభూత సృష్టికి ఆరణి వంటిదానా పరమేశ్వరి అనుగ్రహించు. గౌతమ మహాముని ప్రార్థనకి సంతోషించి గాయత్రీమాత ప్రత్యక్షమైంది. అందరికీ అన్నపానాలతో పోషించడానికి వీలుగా పూర్ణ పాత్రను ప్రసాదించింది. మహర్షి, నువ్వు ఏదో కోరుకుంటే అది ఇస్తుంది, ఏది కోరుకుంటే అది ఇస్తుంది, ఈ పాత్ర స్వీకరించని అందించింది. అంతర్ధానం చెందింది. అన్నరాశులు పర్వతాకారంగా ఆవిర్భవించాయి. షట్సోపేతంగా వంటకాలు ఆవిర్భవించాయి. కోరుకున్న భూషణాలు, వస్త్రాలు, యజ్ఞ సామాగ్రి, పాత్ర సామాగ్రి, సంభారాలు గౌతముడు ఏ క్షణాన ఏది కావాలంటే అది సమృద్ధిగా అందుతుంది. ఆ గాయత్రి పూర్ణ పాత్ర విప్రులకు ఆయా వస్తువుల్ని పుష్కలంగా పంచిపెడుతుంది. గోమహిషాది పశువులు కూడా ఆవిర్భవించాయి. వీటిని విప్రులకు బహుకరించాడు. వాటికి కావలసిన ఆహారం అందింది. గౌతముడు సూచన ప్రకారం అందరూ కలిసి అక్కడే అనేక యజ్ఞాలు నిర్వర్తించారు. ఆశ్రమ ప్రాంతం స్వర్గసీమను తలపిస్తోంది. సమస్త సమృద్ధులతో కళకళలాడింది. ముల్లోకాలలోనూ ఏ సుందర వస్తువు ఉన్నా అదల్లా అక్కడ ఆవిర్భవిస్తుంది. వస్త్రచందన భూషణాలతో విప్రులందరూ దేవపురుషులాగా ఉంటే వారి స్త్రీలందరూ దేవతా స్త్రీలే అనిపించారు. ఆ దివ్య వస్త్రాలు కానీ ఆ దివ్య భూషణాలు కానీ అలా ఉన్నాయి. ఆశ్రమ మండలంలో నిత్యోత్సవంగా కాలం గడుస్తోంది. రోగ రాక్షస చోర భయాలు లేవు. శతయోజన విస్తీర్ణమైన ఆశ్రమ మండలం ఇంకా రకరకాల ప్రాణికోటిని ఆకర్షించింది. ఎవరు వచ్చినా ఏది వచ్చినా అందరికీ స్వాగతం పలికాడు గౌతముడు. అందరినీ పోషించాడు. యజ్ఞయాగాలు నిరంతరంగా పుష్కలంగా జరుగుతుండడంతో దేవతలు సంతోషించారు, మహర్షిని కీర్తించారు. ఇంద్రుడైతే మరీ మరీ కొనియాడాడు. ఆశ్రమంలో కల్పవృక్షం ఏదో ఉండి కోరికలు తీరుస్తుంది అన్నట్టు ఉంది. లేకపోతే భూమండలం కరువుతో కటకటలాడుతుండేది. వీరికి ఈ సమృద్ధి ఎలా సాధ్యం అవుతున్నది? 12 ఏళ్ళు గడిచాయి. గౌతముడు అందరినీ పోషిస్తూనే ఉన్నాడు. అలాగాక ఏ కొంచెము గర్వపడలేదు. గాయత్రీదేవిని తన దేవికి ఒక దివ్య మందిరం కట్టాడు. ముని విప్రులంతా అక్కడికి చేరి భక్తి శ్రద్ధలతో ముప్పొద్దుల అర్చించారు. మంత్ర పునశ్చరణ సాగించాడు. జనమేజయ, ఇప్పటికీ ఆ మందిరం అక్కడ ఉంది. గాయత్రీమాత బాలగా, యువతిగా, వృద్ధురాలుగా త్రిసంధ్యల్లో దర్శనమిస్తుంది. ఒకప్పుడు 15 ఏళ్ల క్రితం గాయత్రీమాత హోమాలు, జపాలు అవి కూడా ప్రచారంలో బాగా చేశారండి. ఇప్పుడు మరి అంతగా కనిపించట్లేదు. గాయత్రీమాతని పూజించడం వల్ల ఏం జరుగుతుందో మీకు ఇప్పటికే తెలిసిందని అనుకుంటాను. కష్టంలో ఆదుకున్న గౌతమ మహామునిని వీరందరూ చూసారండి. ఎలాగా ఇబ్బంది పెట్టడానికి అతనుని వారలేకపోతున్నారు. అదే అందరినీ కూడా కాపాడిన అతన్ని కూడా అపకారం చేయాలనుకున్నారంటే. బ్రాహ్మణుల కుట్ర, గౌతముడి శాపం. ఇలా ఉండగా నారదుడు ఒకనాడు అక్కడికి వచ్చాడు. మాతిని మోగించుకుంటూ గాయత్రీదేవి గుణగణాలు పాడుకుంటూ అలా వచ్చాడు. మునులందరూ ఆనందంతో ఎదురు వెళ్ళి ఆహ్వానించి తీసుకొని వచ్చి అతిథి మర్యాదలు జరిపించారు. సభ మధ్య భాగంలో సముచిత ఆసనం వేసి కూర్చోబెట్టారు. నారదుడు శాంతచిత్తుడే సంతోషంతో గౌతముడిని కీర్తి ప్రతిష్టలు ముల్లోకాల్లోనూ వింటున్నానని ప్రశంసించాడు. ఇంద్రలోకంలోనే శచీపతి నోటిలోనే నేను విని నిన్ను చూడాలని వచ్చాను. గాయత్రీదేవి అనుగ్రహానికి పాత్రుడవే, ధన్యుడు అయ్యావు అన్నమాట. మందిరానికి వెళ్ళి గాయత్రీదేవిని దర్శించుకున్నాడు. కన్నులు వికసించాయి. దివ్యానుభూతితో పరవశించి కీర్తనలు ఆలపించాడు. మరి కొంతసేపు గౌతముడితో, మునులతో, విప్రులతో గడిపి దేవలోకానికి తిరిగి వెళ్ళిపోయాడు. నారదుడు అంతటి వాడు రావడం, గౌతమ మహామునిని ప్రశంసించడం, ఇంద్రాది దేవతలు కూడా మెచ్చుకున్నారని చెప్పడం, ఇదంతా అక్కడ బ్రాహ్మణులకు అసూయ కలిగింది. రోజు ఎవరో ఒకరు రావడము, గౌతముని ఓహో ఓహో అనడం తట్టుకోలేకపోతున్నారు. అసూయ బయలుదేరింది. అందరూ చెవులు కొరుక్కొని ఒకనాడు ఒకచోట గుమిగూడి తగిన సమయం కోసం వాత పెట్టాలి, ఇతడు యశస్సుకి అడ్డుకట్ట వెయ్యాలని నిశ్చయించుకున్నారు. 15 ఏళ్లు గడిచాయి. వానలు పడ్డాయి. నేల పచ్చబడింది. పంటలు పండాయి. కరువు తీరింది. దేశం సుభిక్షంగా ఉంది. నాలుగు వైపుల నుంచి వార్తలు చేరాయి. బ్రాహ్మణులు మళ్ళీ రహస్య సమావేశం జరుపుకున్నారు. ఏదో ఒక శంకతో గౌతముని శపించి మనము ప్రాంతాలకు హాయిగా వెళ్ళిపోదాం అని నిర్ణయించుకున్నారు. ఆహా, ఎంత ఆనందంగా ఉందో చూసావా జనమేజయ. ఇలాంటి వాళ్ళని కన్న తల్లిదండ్రులు జన్మ నిజంగా ధన్యం అవ్వాలి కదూ. కాలమహిమ అలాంటిది, దాన్ని తెలుసుకోవడం ఎవడి తరం? సరే, అందరూ కూడబలుక్కొని ఒక మాయ ఆవును సృష్టించి, అది కూర్చుంటే లేవలేదు, లేస్తే నడవలేదు, అంతటి ముసలిది. ఈవేళో రేపో అన్నట్టు దాని పరిస్థితి. అలా ఆవును సృష్టించి గౌతముని పర్ణశాల దగ్గరికి వదిలిపెట్టారు. లోపల మహర్షి అగ్నిహోత్రం చేసుకుంటున్నాడు. ఇది గుమ్మం నుంచి లోపలికి రాబోయింది. మహర్షి చూశాడు. Who who అని మెల్లగా ఆదిలించాడు. లేచి బయటికి తోలడం అగ్నిహోత్రానికి విఘ్నమవుతుందని కూర్చున్న చోట నుంచే కదలకుండా హూంకారంతో ఆదిలించాడు. ఆ మాత్రానికే ఆ ముసలి ఆవు ప్రాణాలు వదిలేసి నేల కొరిగిపోయింది. ఇంకేముంది, బ్రాహ్మణులు అరుపులు కేకలు మొదలుపెట్టారు. అయ్యో అయ్యో అని, అవును ఆవును చంపేశాడు, ఆవును చంపేశాడని. గౌతమ మహర్షి గోహత్య మహాపాతకి అంటూ గుండెలు బాదుకుంటూ గౌతముణ్ణి ఇదంతా వింతగా అనిపించింది. అలాగే హోమం పూర్తి చేసుకుని యువతలకు వచ్చాడు. అసలు సంగతి ఏమిటా అని ఒక్కసారి దివ్య దృష్టితో చూశాడు. విషయం అర్థమైంది. బ్రాహ్మణులు పన్నాగమని తెలిసిపోయింది. అసూయగ్రస్తులే ఇంతకు తెగిస్తారా, కుట్ర పన్నుతారా? కోపం బగబగలా ఆడింది. ప్రళయకాల ప్రచండ రుద్రుడైపోయాడు. కన్నులు నిప్పులు కురిశాయి. కుంభవృష్టిగా శాపాలు కురిపించాడు. అలాంటి వాళ్ళకి తగిన శాస్తే కదండి అది. ఎంత దుర్మార్గులు బ్రాహ్మణాధములారా! వేదమాత పట్ల, గాయత్రి ధ్యానం పట్ల, తన్మయత్వ జపం పట్ల మీకు సర్వదా వైముఖ్యం ఏర్పడుగాక. వేదం పట్ల, వేదోక్త యజ్ఞాల పట్ల, తద్వార్త పట్ల మీకు సర్వదా వైముఖ్యం ఏర్పడుగాక. శివుడి పట్ల, శివమంత్రం పట్ల, శివశాస్త్రం పట్ల మీకు సర్వదా వైముఖ్యం ఏర్పడుగాక.
మూల ప్రకృతి శ్రీదేవి పట్ల, తన్మంత్ర ధ్యానాల పట్ల, తత్కథల పట్ల మీకు సర్వదా వాయముఖ్యం ఏర్పడుగాక. దేవీ మహోత్సవ దిదృష్ట పట్ల, దేవీ నామకీర్తన పట్ల మీకు సర్వదా వాయముఖ్యం ఏర్పడుగాక. దేవీ భక్తుల సాన్నిధ్యం పట్ల, దేవీ భక్తులను అర్చించడం పట్ల మీకు సర్వదా వాయముఖ్యం ఏర్పడుగాక. శివోత్సవ దిదృష్టి పట్ల, శివ భక్తార్చన పట్ల మీకు సర్వదా వాయముఖ్యం ఏర్పడుగాక. రుద్రాక్ష బిల్వపత్రాల పట్ల, పరిశుభ్ర విభూతి పట్ల మీకు సర్వదా వాయముఖ్యం ఏర్పడుగాక. శ్రౌత స్మార్త సదాచార జ్ఞాన మార్గాల పట్ల బ్రాహ్మణాదములారా మీకు సర్వదా వాయముఖ్యం ఏర్పడుగాక. అద్వైతజ్ఞ నిష్ఠ పట్ల, శాంతి దాంత్యాది సాధన పట్ల బ్రాహ్మణాదములారా మీకు సర్వదా వాయముఖ్యం ఏర్పడుగాక. నిత్య కర్మానుష్ఠానం పట్ల, అగ్నిహోత్రం పట్ల బ్రాహ్మణాదములారా మీకు సర్వదా వాయముఖ్యం ఏర్పడుగాక. స్వాధ్యాయ ప్రవచనాల పట్ల, గోదానది సత్కర్మల పట్ల, పితృశ్రాద్ధాల పట్ల, కృత్య చాంద్రాయణ వ్రతాల పట్ల, ప్రాయశ్చిత్తాల పట్ల బ్రాహ్మణాదములారా మీకు సర్వదా వాయముఖ్యం ఏర్పడుగాక. శ్రీదేవి పట్ల కాక ఇతర దేవతలపై శ్రద్ధాసక్తులు పుట్టి శంఖ చక్రాది చిహ్నాకితులైన బ్రాహ్మణాదములారా మీకు ధర్మభ్రష్టులగుదురుగాక. కాపాలిక మాతాసక్తులు బౌద్ధ శాస్త్రరతులై పాషాండాచార నిరతులై పితృమాతృ శుభ భ్రాతృ కన్యా భార్యా విక్రయ తత్పురుషులై వేదతీర్థ ధర్మ విక్రయులై బ్రహ్మణాదములారా మీరు సర్వదా పతితులగుదురుగాక. పంచరాత్ర కామశాస్త్ర కాపాలిక మత బౌద్ధ మతాలపై శ్రద్ధ కలిగిన వారగుదురుగాక. మాతృకన్యకా గాములు, భంగినీ గాములు, పరస్త్రీ లంపటలు అయ్యి సదాచార భ్రష్టులగుదురుగాక. ఓ బ్రాహ్మణాదములారా, మీరు మీ వంశాల్లో పుట్టే స్త్రీ పురుషులందరూ కూడా మద్దత్త శాపాగ్ని దగ్ధులగుదురుగాక. ఇన్ని శాపాలతో పని ఏముంది? గాయత్రీదేవి మూల ప్రకృతి పరమేశ్వరి మీ మీద కోపాగ్నులు సరదా కురిపించుగాక. ఇక అంధకూపాది నరక కుండాలలోనే మీ అందరి ఉనికి అని తెలుసుకోండి, పొండి అని బ్రాహ్మణుల మీద వాగ్దండం ప్రయోగించి నీళ్లు స్పృశించి దేవీ దర్శనం కోసమని గాయత్రి మందిరానికి వెళ్ళిపోయాడు. సాష్టాంగ నమస్కారం చేశాడు. దేవి కూడా ఆ బ్రాహ్మణుల దుష్టేతులకు ఆశ్చర్యపోయింది. జనమేజయ, అందుకే ఇప్పటికీ ఆ దేవి ముఖ సంయుక్తంగానే ఆశ్చర్యపోతున్నట్టే ఉంటుంది. తన సన్నిధికి వచ్చి కుమిలిపోతున్న గౌతముణ్ణి ఆ స్మయమాన ముఖాంబుజ గాయత్రీమాత ఓదార్చింది. వత్స, పాముకి పాలు పోసినట్టయింది, విషంగానే మారుతుంది, అది సహజం. వాళ్ళ కర్మ అలా కాలింది, నువ్వేం చేస్తావు? మహాబాగా శాంతించు అని అంది గాయత్రీమాత. గాయత్రీదేవి మాటలతో గౌతముడు తేరుకొని ఆశ్రమానికి చేరుకొని యథాపూర్వకంగా తపస్సు చేసుకోసాగాడు. విప్రులు పశ్చాత్తాపం పడ్డారు. గౌతముడు ఇచ్చిన శాపానికి గురై ఆ విప్రులందరూ కూడా వేదాలు మరుగున పడ్డాయి. సంధ్య వారుద్దామంటే అక్షరం పెగలడం లేదు, గాయత్రి మంత్రం గుర్తుకు రావడం లేదు. ఆశ్చర్యం అనిపించింది. మళ్ళీ అందరూ గుమిగూడి గౌతముడి శాపం పనిచేస్తోందని గుర్తించి చేసిన దుర్మార్గానికి పశ్చాత్తాపం చెందారు. పరుగు పరుగున వచ్చి మహర్షి కాళ్ళ మీద పడ్డారు. సిగ్గుతో తలలు దించుకొని నిలబడ్డారు. వెక్కి వెక్కి విలపించారు. ఏమీ మాట్లాడడానికి ముఖం చెల్లక క్షమించు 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 అంటూ లంపలు వేసుకొని చుట్టూ చేరారు. మాటి మాటికి అదే మాట, మరొక మాట లేదు. కరుణాపూర్ణ హృదయుడు మునీశ్వరుడు మెల్లగా పెదవి కదిపాడు. విప్రులారా, నా శాపానికి తిరగలేదు. కృష్ణావతార పర్యంతం మీ అందరి ఉనికి మనకి కుంభీపాక నరకంలోనే. అటు పైనకి కలియుగం వస్తుంది. అప్పుడు ఆ నరకం నుంచి బయటపడి భూలోకంలో బ్రాహ్మణులుగా జన్మిస్తారు. వేదమార్గ విముఖులై పతితులవుతారు. ఇది తప్పదు. నిజంగా తప్పించుకోవాలనే కోరిక మీకు ఉంటే ఆ జన్మలోనైనా గాయత్రి పాద పద్మాలను భక్తితో సేవించండి, వెళ్ళిరండి అని నిష్కర్షగా చెప్పి సాగనంపాడు. ఇదంతా ఒక ప్రారబ్ధంగా భావించి మనశ్శాంతితో మౌనంగా తపస్సు చేసుకున్నారు. జనమేజయ, గౌతముడి శాపం కారణంగా ఆ విప్రులందరూ ద్వాపరాంతం వరకు కుంభీపాక నరకం అనుభవించారు. కలియుగం ప్రారంభం కాగానే ఆ నరకం నుంచి బయటపడి భూలోకంలో జన్మించారు. ఆ విప్రులు వారి సంతతి వారే ఇప్పటికీ సంధ్యాత్రయ విహీనులే, గాయత్రి వివర్జితులే, వేద విదూరుడే పాషాండ మంత్రాలు అనుసరిస్తూ ఉన్నారు. అగ్నిహోత్రాది సత్కర్మలను స్వాహా స్వదాదులను విముఖులై నిరసిస్తున్నారు. అవ్యక్త మూల ప్రకృతి గురించి వారికి ఏమీ తెలియదు. కొందరు తప్త ముద్రాంకితులే, కొందరు కామాచారులే, కొందరు కపాలికులే, కొందరు కౌలికులే అంటే వామాచారులే, బౌద్ధ జైనాది అవైదిక మతానుయాయులే, దురాచార ప్రవర్తకులే అవుతున్నారు. ఉద్దండ పండితులే అయినప్పటికీ ఉండవలసిన బుద్ధి మాత్రం ఉండటం లేదు. పరకాంతాలంపటలే, సకల దుశ్చేష్ట పరాయణులే, భ్రష్టులు భ్రష్టులు పడుతున్నారు. మళ్ళీ మళ్ళీ కుంభీపాకానికే వెడుతున్నట్టు వెడుతున్నారు. అంచేత ఓ రాజా, పరమేశ్వరిని సర్వాత్మన సేవించాలి. హరిహరాదులు ఉపాసనలు నిత్యాలు కావు. శక్తి ఉపాసన ఒక్కటే నిత్యోపాసన. ఇది చేయడానికి వారికి అధఃపతనం తప్పదు. ఇక అత్యంత సుందరము మహాదేవి స్థిర నివాసము, హరిహర హిరణ్యగర్భాదులకు కూడా అత్యంత దుర్లభము మణిద్వీప వర్ణన వినిపిస్తాను, శ్రద్ధగా విను. భవారణి భువనేశ్వరిని హృదయంలో నిలుపుకుని మరీ ఆలకించు అని ఆరంభించాడు వ్యాసుడు.